పరవాడ ఫార్మా కంపెనీలో బుధవారం జరిగిన ప్రమాదంపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పందించారు విశాఖలో గురువారం ఆయన మాట్లాడారు వరుస ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయని వీటిపై కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఏ చర్యలు తీసుకున్నారు అని మండిపడ్డారు నినకాక మొన్న సాయంత్రం ఒక సంస్థలో ఇంకో ఏంటంటే ఇంకొక కూడా మరణించడం చెప్పనన్నారు ఇద్దరు మరణించడం జరిగింది తొమ్మిది మంది ఒక హాస్పిటల్లో ఇంకొక తొమ్మిది మంది వేరే హాస్పిటల్లో గాజువాక లో కిమ్ లో ఒక ఎనిమిది మంది ఉన్నారు పవన్ సాయి అని చెప్పి వడ్లపూర్లో ఒక హాస్పిటల్లో అక్కడ ఒక తొమ్మిది మంది ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది ఆ దురదృష్టం ఏంటంటే ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు వరకు ఒక ప్రజాప్రతినిధి కానీ స్థానిక మంత్రి గాని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఈ రోజు వరకు ఎవరు రాలా జరిగి నలభై ఎనిమిది గంటలు అయింది ఇన్సిడెంట్ జరిగి అసలు మొన్న ఎసెన్షియా ఫార్మాలో ఒక ఇన్సిడెంట్ జరిగి అక్కడ పదిహేను మంది చనిపోయారు తర్వాత ఇంకొక యూనిట్ లో ఒక నలుగురు చనిపోయారు ఇప్పుడు వరకు ఒక లేబర్ మినిస్టర్ ఫ్యాక్టరీస్ బాయిలర్స్ సంబంధించినటువంటి ఏదైతే ఈ ఇన్సిడెంట్ సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉన్నారు ఇప్పుడు వరకు నాకు తెలిసి ఆయన విశాఖపట్నం వచ్చినట్లేడు ఇంకా స్థానిక మంత్రి గారు అయితే వారికి ప్రెస్ మీటింగ్ సరిపోయింది సమయం వారికి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి ఎటకారంగా మాట్లాడడానికి వారికి ఆ సమయం సరిపోయింది వారికి అంటే ఎసెన్షియా ఫార్మాలో చనిపోతే ఇది ప్రపంచవ్యాప్తంగా దీని మీద డిస్కషన్ జరుగుతుంది కాబట్టి కోటి రూపాయలు మీరు ఇస్తారు నేను ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో ఏదైతే ఎక్స్గ్రేష అప్పుడు వారికి ఇచ్చారో ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాలు కూడా ఆ రకంగానే ఇవ్వాలి ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో అంటే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వారు కానీ ఇంకోరు కానీ ఎవరైతే ఉన్నారో గతంలో ఏ రకంగా చేశారో అది చెయ్యాలి వీటన్నిటికన్నా మించి గడిచినటువంటి మీ మూడు నెలల్లో ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగితే మీరు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఎందుకు సేఫ్టీ ఆడిట్ చేయట్లేదు రాష్ట్రం అంతా కలిపిన మహా నాకు తెలిసి అయితే ఎందుకంటే గతంలో నేను పరిశ్రమల శాఖ మందిగా చేశా తొంభై నుంచి వంద పరిశ్రమలు హజార్డస్ యూనిట్స్ ఉంటాయి అంటే ఇన్సిడెంట్ జరిగేటువంటి దానికి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ప్రమాదం జరిగేటువంటి దానికి అవకాశం ఉండేటువంటి దీని మీద కూడా మీరు సేఫ్టీ ఆడిట్ చేయకపోతే ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి సేఫ్టీ ఆడిట్ చేయకపోతే దేనికి ఉంది మీ ప్రభుత్వం ప్రాణాలు పోయినా పర్వాలేదు ఎవరేమైపోయినా పర్వాలేదు అని అనుకుంటే తప్పకుండా ప్రభుత్వం తాలూకు బాధ్యత ప్రభుత్వం దీని మీద స్పందించాలి డెఫినెట్ గా సేఫ్టీ ఆడిట్స్ అనేటువంటి రెగ్యులర్ ఇంటర్వెల్స్ చేయాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం